లింగసముద్రం మండలంలోని మండల కేంద్రమైన తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సమస్యలపై పరిష్కార వేదికగా అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ భూ సమస్యలు చాలా ఉన్నాయని, అలాగే కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి ఇంటి స్థలాలు మంజూరు చేయాలంటే ఎక్కువగా గ్రామ కంటాలలో పొరంబోకు స్థలాలు ఉండడం వల్ల చాలా సమస్యలు ఎక్కువగా ఉన్నాయని ఆయన తెలిపారు. ఈ యొక్క సమస్యలు పరిష్కారం చేసే దిశగా ఈరోజు ప్రజా దర్బార్ కార్యక్రమంలో అర్జీలు స్వీకరించి వాటిపై వచ్చే సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళి సమస్యలు పరిష్కరిస్తామని ఆయన ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అన్ని పంచాయతీల గ్రామాల అర్జీదారులు పాల్గొన్నారు.
గ్రీవెన్స్ రావడం ముఖ్య ఉద్దేశం, ఈ మండలంలో అనేక రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. నాకు కూడా వచ్చే గ్రీవెన్స్లో లింగసముద్రం మండలంలో ఎక్కువ గ్రీవెన్స్ వస్తూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడే గ్రీవెన్స్లో మన జేసీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎర్రారెడ్డిపాలెం, పెంట్రాల, ఆర్ఆర్పాలెం, మొగిల్చెర్ల గ్రామాల్లో గ్రేజింగ్ పోరంబోకులో వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఎప్పటి నుంచో వందల సంవత్సరాల నుంచి ఆ గ్రామంలో రైతులు ఉన్నారు, ఇల్లులు ఉన్నాయి. కానీ ఇప్పుడు గవర్నమెంట్ కాలనీలు కొత్తగా కట్టుకోవాలంటే కంపల్సరీగా పొజిషన్ సర్టిఫికేట్ మ్యాండేటరీ అని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మీ అందరికీ కూడా పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వడానికి పంచాయతీ సెక్రటరీ కానీ విఆర్ఓ గారు కానీ భయపడతా ఉన్నారు. దానికి ఇప్పుడు జేసీ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. గ్రామ సభ ఏర్పాటు చేసి ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వమని చెప్పి తహసీల్దార్ గారికి చెప్పడం జరిగింది. మీరు అందరూ కూడా ఆ గ్రామ సభలో మీ గ్రామంలో ఇమీడియట్గా రెండు మూడు రోజులు ఈ వారంలోనే గ్రామ సభలు పెడతారు. తప్పనిసరిగా ఎవరైతే కాలనీ ఇల్లు కోసం అప్లై చేసుకునే వాళ్ళందరూ కూడా వాళ్ళు ఒక అర్జీ ఇస్తే మీ అందరూ కూడా పొజిషన్ సర్టిఫికేట్లు ఎంఆర్ఓ గారు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఈ నాలుగు గ్రామ ప్రజలకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీ దగ్గర ఏమైనా ఉన్న గ్రీవెన్స్ అన్నీ కూడా వన్ బై వన్ సీరియల్గా ఎత్తుకొచ్చి ఇస్తే వాటికి మేడం గారు నేను కూడా చూస్తాను. వాటిని ఇమీడియట్గా పరిష్కార మార్గం చూపించేదానికి గౌరవ ఎంఆర్ఓ గారు అలాగే సబ్ కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా దాన్ని ఇమీడియట్గా పరిష్కారం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము.